చేవెళ్లలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దర్శించుకుని ఎన్నికల ప్రచారం ప్రారంభించిన ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి సతీమణి సీత మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా చేవెళ్లలో ప్రజలందరూ రంజిత్ రెడ్డి గారికి ఓటు వేసి గెలిపించుకుంటామని ప్రజలు చెప్పడం చాలా సంతోషంగా ఉందని, చేవెళ్ల నియోజకవర్గంలో అభివృద్ధి రంజిత్ రెడ్డి కృషి ఉంటుంది. అభివృద్ధి పథంలో మన చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల నియోజకవర్గానికి అభివృద్ధికి ఉంటుందని తెలియజేశారు.
సర్వదేవైకదైవతం సమస్తదేవతోజం సర్వదేవ శిఖామణి త్రికాలేన యః పఠేన్నిత్యం పాపం తస్య వినశ్యతి.
మేడం అక్కడ నుండి.
ఉన్నాడా? జేఎంఎస్ ఉన్నాడా?